కుడి చేయి సగం లేదు, పైగా అమ్మాయి, పుట్టినప్పుడే ఎక్కడైనా పడేయొచ్చుగాని సలహా ఇచ్చారు అందరూ. కానీ తల్లిదండ్రులు మాత్రం సూటీపోటీ మాటలు అనేవారి నోర్లు మూయించేలా ఆ యువతిని తీర్చిదిద్దారు. అమ్మా నాన్న ఇచ్చిన ఆత్మవిశ్వాసం గుండెల్లో నింపుకొని అంతర్జాతీయ పారా క్రీడల్లో రాణిస్తోంది. షాట్పుట్, జావెలిన్ త్రోలో ప్రతిభ చూపి 8 స్వర్ణాలతో పాటు వివిధ పతకాలు సాధించింది. భవిష్యత్తులో పారా ఒలింపిక్స్లో పతకం సాధించడమే లక్ష్యమంటున్న శివానీతో చిట్చాట్.
పుట్టుకతోనే అంగవైకల్యాన్ని ఎత్తి చూపుతూ సమాజం చిన్న చూపు. ఇలాంటి ప్రతికూల వాతావరణంలో కూడా తనలో నైపుణ్యం దాగి ఉందని గ్రహించిన ఆ అమ్మాయి పారా క్రీడల్లో తన ప్రతిభను కనపరుస్తూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ ఒంటి చేత్తో బంగారు పతకాలను సాధిస్తోంది ఆ బాలిక. కర్నూలు జిల్లా మద్దికెరకు చెందిన హెచ్యు శివాని అన్నమయ్య జిల్లాలోని మదనపల్లె నవోదయ పాఠశాలలో 12వ తరగతి చదువుతోంది. ఇప్పుడు షాట్ పుట్ అదేవిధంగా జావెలిన్ త్రోలో అంతర్జాతీయ స్థాయిలో రాణించి భారతదేశానికి బంగారు పతకాలు సాధించి పెట్టింది. ఇప్పుడు మరోసారి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయికి ఎంపికై జాతీయ స్థాయి పోటీలకు కూడా సిద్ధమవుతుంది. మన దగ్గర హెచ్యు శివాని ఉన్నారు. అంగవైకల్యంతో పుట్టిన శివాని అటు సమాజంలోనూ ఇటు బంధువుల్లోనూ కుటుంబంలోనూ ఎలాంటి వివక్ష ఎదుర్కొంది, వాటినన్నింటినీ అధిగమించి పారా క్రీడల్లో రాణించే అంత ఆత్మస్థైర్యం ఎలా కూడగట్టుకుంది, ఈ విషయాలు తెలియజేసేందుకు ఆ హెచ్యు శివాని మన దగ్గర ఉంది. ఆ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. ఆ శివాని, ఈ అంగవైకల్యం అంటే సాధారణంగా వికలాంగులుగా పుడితే ఒక ఆత్మన్యూనతతో ఎలాంటి ఆత్మవిశ్వాసం లోపించి చాలా ఇబ్బంది పడుతుంటారు సాధారణ జీవనం సాధించడానికి. కానీ వైకల్యం ఉన్నప్పటికీ వాటినన్నింటినీ అధిగమించి ఇప్పుడు నువ్వు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఇటు జావెలిన్ త్రో కావచ్చు, అటు షార్ట్ పుట్లో కావచ్చు, భారతదేశానికి బంగారు పతకాలు సాధించి పెడుతున్నావు కదా. అసలు నీ ఈ చిన్నప్పటి నుంచి బాల్యం ఎలా గడిచింది?
నేను పుట్టిన వెంటనే కొంతమంది అలా ఆ అమ్మాయి ఎందుకు మీకు చేయలేదు, అది కాక అమ్మాయి ఆమె ఏం చేస్తుంది మీకు ముందు అనేసి మా అమ్మ నాన్నకు చెప్పేవారు. అట్లా పడేయండి, ఎందుకు అవసరం లేదు అనేవాళ్ళు. మా అమ్మ మా నాన్న ఒకటే మాట అనేసారు, మేము పెంచుతాము మీకెందుకు, మా చేతుల్లో ఉంటుంది మా కూతురుని ఎలా చూసుకోవాలి అనేది. చేయలేనంత మాత్రాన ఏం చేయకుండా అయితే ఉండదు కదా, ఆమెకు కూడా ఏదో ఒకటి ఉంటుంది ఫ్యూచర్ అని వాళ్ళు ఆన్సర్ ఇచ్చేసి వాళ్ళ నోర్లు మూపించి, అది నాకు తెలిసినాక నేను కొంచెం పెద్దగా నాకు ఇలా అన్నారని తెలిసేసరికి వాళ్ళ నోరు ఇంకా ఇంకా మనం ఇంకా మంచి పేరు తెచ్చి ఇంకేం మాట్లాడకున్నట్లా అలా చేయాలనేసి మైండ్లో వచ్చేసింది. ఏదో ఒకటి చెయ్యాలి పక్కా, ఇంకా ఇంకో మాట అనకూడదు ఇలాంటి వాళ్ళని అనేసి నాకు స్పోర్ట్స్లో వెళ్ళాలి అనేది ఉండింది. నేను ఫస్ట్ జేఎన్వి కర్నూలులో ఉన్నాను, జేఎన్వి నవోదయ విద్యాలయ కర్నూలులో. అక్కడ నుంచి నేను 9th క్లాస్లో సాగరిక మేడం, ఇప్పుడు ప్రెసెంట్ అసిస్టెంట్ కమిషనర్, ఆ మేడం ఇట్లా పారా స్పోర్ట్స్ జరుగుతున్నాయి జేఎన్వి రంగారెడ్డిలో అన్నారు.
అక్కడికి పంపించారు. పంపిస్తే నాకు అక్కడ ఫస్ట్ నా టాలెంట్ చూశారు, దేంట్లో ఏ స్పోర్ట్స్లో బాగుంది అని. అథ్లెటిక్స్లో బాగుంది అనేసి షార్ట్పుట్ జావ్లిన్లో అలానే నన్ను ప్రాక్టీస్ చేయిస్తూ స్టేట్ లెవెల్, నేషనల్స్, ఇంటర్నేషనల్స్ అలా పంపించారు.
ఇప్పుడు రంగారెడ్డి జవహర్ నవోదయ విద్యా సంస్థ రంగారెడ్డికి వెళ్ళడానికి ముందు 9వ తరగతి వరకు కర్నూలులో చదివావు కదా, ఎమ్మిగనూరులో. ఆ సమయంలో చుట్టుపక్కల ఉండేవాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే బంధువులు సూటిపోటి మాటలు అనేవారా, లేకపోతే ఎలా ఉండేది ఆ సమయం వరకు?
చాలామంది అనేవాళ్ళు, అంటే చెయ్యలేదు ఆ అమ్మాయి హాస్టల్లో ఏం చేసుకుంటుంది, ఇంటి దగ్గరే పెట్టుకొని చూసుకోండి అనేవాళ్ళు. కానీ మా అమ్మ మా నాన్న ఏంటి చెయ్యలేకపోతే ఏమి, అమ్మాయి మేము లేకున్నా కూడా అన్నీ నేర్చుకోవాలి, మేము నేర్పించాలంటే అమ్మాయిని హాస్టల్ పంపించాలి అనేసి హాస్టల్ పంపించి నాకు A to Z ఇప్పుడు నాకు ఇది రాదు, ఇది చేసుకోవడం రాదు అనేది లేదు, అన్నీ చేసుకుంటాను. అది మా అమ్మ మా నాన్న ఒకప్పుడు అందరు అనుకునే వాళ్ళు, ఏమి వీళ్ళకి పెంచలేక ఇలా పంపిస్తున్నారు. కానీ మా అమ్మ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నేర్చుకోవాలి, ఒక్కటే నేర్చుకోవాలి, ఎన్ని రోజులని మేము ఉంటాము అనేసి అలా పంపించి, ఇంకా అక్కడ కూడా అంటే అందరూ మంచిగా ఉండేసరికి నాకు అనిపించేది నేను ఇలా ఉన్నాను అనేసి. కానీ ఎప్పుడైతే నేను స్పోర్ట్స్కి వెళ్ళానో, స్పోర్ట్స్లో అక్కడ అందరూ మా లాంటి వాళ్ళు ఉండేసరికి అలాంటి ఫీలింగ్ వెళ్ళిపోయింది.
అంటే ఈ నవోదయ విద్యాలయం రంగారెడ్డికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాంటి స్ట్రగుల్ ఫేస్ చేసావు? ట్రైనింగ్లో కావచ్చు, లేకపోతే అక్కడున్న పరిస్థితులకు అలవాటు పడడం కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల అందరూ కొత్త విద్యార్థులు కదా, మొత్తం ఎవరు పరిచయం లేని వ్యక్తులు, ఎలా ఉండేది అక్కడ?
అక్కడ పోయినప్పుడు నేను ఫస్ట్ షార్ట్ పుట్ పట్టుకునేసరికి, నేను ఎప్పుడు స్పోర్ట్స్ ఆడలేదు సడన్ I mean అట్లా షార్ట్ పుట్ పట్టుకునేసరికి నా మీద పడిపోతుందేమో, నేనేం చేయగలను అనిపించేది. కానీ అక్కడ అందరూ నా కోచ్ వేణు సార్, వేణు వినుకోటి అని ఆంధ్రప్రదేశ్ సార్ మా కోచ్ షార్ట్ పుట్ జావ్లిన్కి సార్ కూడా ప్లేయరే, డిస్కస్ ప్లేయరు. సార్ చెప్పేవాళ్ళు, సార్ మంచిగా ట్రైన్ ఇచ్చేవాళ్ళు. అక్కడ వెళ్ళినాక మంచిగా అనిపించేది. ఇంకా ఇంత దూరం వెళ్తున్నాను హైదరాబాద్కి అనేసరికి కొంచెం భయంగా అలా అనిపించేది. కానీ దూరం ఉండి అన్నీ చేయాలి, అన్నీ నేర్చుకోవాలి అనేది ఉండేది.
అమ్మా నాన్న వాళ్ళు ఏం చెప్పారు నువ్వు రంగారెడ్డికి వెళ్తాడా అన్నప్పుడు?
అప్పుడు రంగారెడ్డికి వెళ్తున్నా అన్నప్పుడు, నువ్వు ఏం భయపడకు, నువ్వు అన్నీ చేసుకోగలవు అనేవాళ్ళు. వాళ్ళకి ధైర్యం నా మీద, I mean ఏం అవ్వదు మా కూతురికి అనేసి ధైర్యం.
సో అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత రంగారెడ్డి జిల్లా నవోదయ విద్యాలయంలో జావెలిన్ త్రో కావచ్చు, షార్ట్ పుట్కి సంబంధించి కోచింగ్ తీసుకున్న తర్వాత జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయికి ఎదగడానికి ఎలాంటి పోటీల్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు, ఎట్లా ఉంది?
ఫస్ట్ నేను వైజాగ్ వెళ్ళాను స్టేట్ మీట్కి. అక్కడ నుంచి మళ్ళీ నేషనల్ సెలెక్ట్ అయ్యాను 2023లో గుజరాత్. అక్కడ మళ్ళీ నాకు ఒక గోల్డ్ ఒక సిల్వర్ వచ్చింది. జావ్లిన్లో గోల్డ్, షార్ట్ పుట్లో సిల్వర్. అక్కడ నుంచి నేను మళ్ళీ థైలాండ్కి సెలెక్ట్ అయ్యాను.
ఏంటి?
థైలాండ్లో షార్ట్ పుట్ జావ్లిన్లో గోల్డ్ మెడల్ వచ్చింది ఇండియాకు. అప్పుడు నాకు నా మీద ఇండియా ఫ్లాగ్ వేసుకొని ఇండియాకి వేరే దేశంలో మన దేశంది నేషనల్ అంతం వస్తే అంటే నేను ఎప్పుడు అనుకోలేదు, కలలో కూడా అనుకోలేదు నా వల్ల ఇలా వస్తుంది పేరు అనేసి. అక్కడ పోయినాక చాలా ఆనందం, ఎక్స్ప్రెస్ చేయలేము ఆ ఫీలింగ్. ఇండియా ఫ్లాగ్ మన మీద కప్పుకొని మెడల్ తీసుకుంటుంటే చాలా నేను ఎప్పుడైనా టీవీలో చూసేదాన్ని, నేను అనుకునేదాన్ని కూడా కాదు నేను వెళ్తే బాగుంటుంది అని అనుకునేదాన్ని కాదు. బట్ అది ఒక్కసారి స్పోర్ట్స్లో వెళ్ళిపోయేసరికి నాకు వెళ్ళాలి, తీసుకురావాలి అనే ఫీలింగ్ వచ్చేసింది.
ఓకే, అంటే షార్ట్ పుట్లో ఎన్ని మీటర్లు, జావెలిన్ త్రోలో ఎన్ని మీటర్లు వేసావు?
అప్పుడు నేను 4 kgతో 6.90 వేసాను. జావ్లిన్లో సంథింగ్ 20 ఏమో వేసాను, 20 లేదా 18 అలా వేసాను.
సో అంటే 2 గోల్డ్ మెడల్ వచ్చాయి. సో అంటే ఇప్పుడు మరి నీ లక్ష్యం ఏంటి? ఇంటర్నేషనల్ లెవెల్లో థాయిలాండ్కి వెళ్ళి పారా స్పోర్ట్స్లో జావెలిన్ త్రోను, షార్ట్ పుట్లో బంగారు పతకాలు సాధించి భారతదేశ కీర్తిని నిరూపింపజేశావు కదా, ఇప్పుడు నీ తదుపరి నీ లక్ష్యం ఏంటి?
ఒలింపిక్స్ వెళ్ళి సాధించాలి ఇండియాకు, ఇంకా ఏమో ఖర్చు చేయాలి ఇండియా కోసం.
పారాలింపిక్స్ వైపు వెళ్ళాలి. పారా ఒలింపిక్స్కు సన్నాహకాల్లో భాగంగా ప్రాక్టీస్కి సంబంధించి కావచ్చు, లేకపోతే మళ్ళీ నేషనల్ లెవెల్స్, స్టేట్ లెవెల్స్ కోసం నువ్వు ఎలాంటి ప్రాక్టీస్ చేస్తున్నావు? ఇప్పుడు మళ్ళీ స్టేట్కి ఏమైనా సెలెక్ట్ అయ్యావా ఏంటి?
నేను ఇప్పుడు స్టేట్ లెవెల్కి వెళ్ళాను వైజాగ్లో, అక్కడ నేను త్రో వేసాను. అక్కడ నుంచి ఇప్పుడు నేను నేషనల్కి సెలెక్ట్ అయ్యాను 2025.
సమాజం సూటిపోటి మాటలతో ఇబ్బందులు గురి చేసినా ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ అధిగమించి ఆత్మవిశ్వాసంతో తనలో ఉన్న నైపుణ్యానికి మెరుగులు అద్దుకొని ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పారా క్రీడల్లో రాణిస్తోంది ఈ శివాని. పారా ఒలింపిక్స్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించి బంగారు పతకం సాధించడమే తన లక్ష్యం అంటున్న శివాని అటు క్రీడలే కాదు విద్యలోనూ మెరుగైన ఫలితాలను సాధిస్తూ ఉత్తమ మార్కులు సాధిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించేందుకు కృషి చేస్తోంది. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Madanapalle నుంచి.